గౌరవనీయులు మరి పెద్దలు G S R foundation founder and chairman గారు సుబ్బరాజ్ సార్ గారు మన మధ్యకు వచ్చారు. మరి ఈ సమయంలో ప్రేమపూర్వకంగా మనం వారి గౌరవార్థం లేచి నిలబడి సమయంలో అమ్మగారు వచ్చి మనల్ని ఈ విధంగా పాటతో కనపరుస్తారు. ప్రమీల అమ్మగారు కూడా వచ్చి ఒక పాట పాడాలని కోరుతూ ఉన్నాం. ఇంతవరకు మనం పాటల ద్వారా దేవుని గనపరుచుకున్నాం. ఈ విధమైన ప్రేమ యేసు ప్రభుని బట్టి వారి ద్వారా మనం పొందుకుని ఎన్నో విషయాల్లో మనం ఆదరించబడుతున్నాం. మరి సుబ్బరాజు గారి కుటుంబానికి మన అందరం రుణస్థులమై ఉన్నాం. వారి కుటుంబ క్షేమం కొరకు, మరి ఫౌండేషన్ అభివృద్ధి కొరకు, కన్స్ట్రక్షన్ కంపెనీ డెవలప్మెంట్ కొరకు, వారి కుమారులు గోపి సార్ గారి కొరకు, హేమంత్ సార్ గారి కొరకు మనం ప్రార్థించవలసి ఉంది. అలాగే డాక్టర్ అమ్మగారు మరి మరి నిండు చోళాలు ప్రస్తుత సమయంలో దేవుడు అమ్మగారికి తోడుగుండి దేవుడు ఆశించిన బిడ్డనివ్వాలని మనందరం వారి క్షేమం కొరకు, ఆరోగ్యం కొరకు, దీవెన కొరకు ప్రార్థన చేయవలసి ఉంది. ఈ మంచి సమయాన్ని ప్రభు మనకి ఇచ్చినందుకు మనందరం రెండు చేతులు చూపించి దేవునికి స్తోత్రం చెల్లిందాం. హల్లెలూయా. హల్లే తమ్ముడు హల్లెలూయా, హల్లెలూయా. అందరం కూడా మీరు మర్చిపోయారు హల్లెలూయా చెప్పడం, బిగ్గరగా చెప్దాం హల్లెలూయా. ఈ సమయంలో కమలా సుబ్బరాజు అమ్మగారు వచ్చి మనల్ని ఈ కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్తారు. అందరం చప్పట్లు కొడుతూ అమ్మగారికి మన ఆహ్వానం తెలియజేద్దాం, సార్ గారికి మన ఆహ్వానం తెలియజేద్దాం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడైన తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా. నీ కృపలో దేవా నా తండ్రి వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి. దేవా, జీవం గల దేవా, మహిమాస్వరూపుడైన తండ్రి, నీకు స్తోత్రములు, నీకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. తండ్రి అని పిలువగా పలికే దేవాది దేవుడు నీవు మాకుండగా లోకంలో ఏది మాకు అక్కర్లేదు ప్రభువా. నీ యందు నిలిచి నీలో ఫలించే వారుగా మమ్మల్ని ఆయత్తపరచమని అడుగుచున్నాను దేవా. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించేవారుగా మేము ఉండాలి దేవా. స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. తండ్రి నాయన, మరి ఎక్కడెక్కడ నుంచో బిడ్డలు వచ్చి ఉన్నారు దేవా. వారి ప్రయాణాల్లో నీకు ఆపదల భద్రత క్షేమం ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. వారికి నాయన సంపూర్ణమైన ఆరోగ్యమును, బలమును, శక్తిని, ఆయుష్కాలము దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఏ బలహీనత వారికి రానివ్వద్దు ప్రభా. ఆరోగ్యాలతో నింపమని అడుగుతున్నాను తండ్రి. స్తోత్రం. ఆ హెచ్ఐవి పేషెంట్స్ని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకుని వారి జీవితాల్లో ఇక ఏ పాపం జోలికి పోకుండా పరిశుద్ధమైన జీవితాలు జీవించటకు సహాయం చేయమని అడుగుతున్నాను దేవా. నీ వైపు చూచే బిడ్డలుగా చేయమని అడుగుతున్నాను దేవా. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు స్తోత్రములు, నీకు వందనాలు తండ్రి. అలానే బ్లైండ్స్ నాయన, వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అనేక చోట్ల నాయన సినిమా పాటలు పాడుతూ డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు ప్రభువా. అలా కాకుండా నీ పాటలు పాడుతూ నాయన నీ నామానికి మహిమ తెచ్చేవారుగా వారిని చేయమని అడుగుచున్నాను దేవా. కృప చూపించమని అడుగుచున్నాను తండ్రి. నీ వైపు చూస్తే అన్నీ దొరుకుతాయి తండ్రి. నీకు వందనాలు పరిశుద్ధుడా పరమ తండ్రి దేవా, కృప చూపించమని అడుగుచున్నాను తండ్రి. వచ్చిన దైవ సేవకులందరినీ కూడా పేరు పేరును దీవించండి, ఆశీర్వదించండి దేవా. వారి సేవా పరిచర్యంతను బహుగా ఫలింపచేయమని అడుగుచున్నాను తండ్రి. దేవా నీకే వందనాలు నాయన, స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. అన్ని విషయాలు నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి దేవా. సహాయం ఇచ్చే మహిమ పొందమని యేసే అతి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారు కదా? అందరికీ ఆరోగ్యం బాగుందా? స్తుతించడమే మనం నేర్చుకోవాలి ఎక్కువ. నువ్వు స్తుతించడం ద్వారా నీకు ఆరోగ్యం వస్తుంది, నెమ్మది వస్తుంది. నీ జీవితంలో ఏదైతే అనుకుంటున్నావో అవన్నీ నువ్వు ప్రార్థన ద్వారా పొందుకోవచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన మన జీవితంలో ఆ ప్రార్థన లేకపోతే సాతాను మనల్ని ఏం చేస్తాడండి? వాడి చేతిలోకి తీసుకుంటాడు కదా. అందుకే ప్రార్థించే ఆత్మ, ప్రార్థనా బలము, ప్రార్థనా శక్తి నాకు కావాలని అనుదిన ప్రార్థనలో మనము అడగాలి. అడిగిన వారికి ఇస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం. విశ్వాసంతో నువ్వు అడగాలి. ఏదైనా కష్టంలో బాధలో ఉన్నప్పుడు కన్నీరు కార్చి మోకాళ్ళుని ప్రార్థన చేసే అనుభవంలోకి మనము వెళ్ళాలి. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఈవిడ ఎప్పుడు ప్రార్థన కోసమే చెప్తుంది ఏంటి అని అనుకుంటున్నారేమో. మీరు వినినా వినకపోయినా నేను చెప్తూనే ఉంటాను. అవి మీ చెవులలోకి వెళ్ళును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవా ప్రతిదినం ధ్యానింతును నీ వాక్యమును, దేవా ప్రతిక్షణం.
ప్రతిదినం. ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం. ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. నిరంతరం నీ నామమునే గానము చేసెదను. ప్రతి క్షణం నీ సన్నిధిని అనుభవించెదను. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం. ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. ప్రతి విషయం నీ కర్పించెదా, నీ చిత్తముకై నే వేచెదా. ప్రతి విషయం నీ కర్పించెదా, నీ చిత్తముకై నే వేచెదా. నీ స్మృతిని నొంది నే సాగెదా, నీ స్మృతిని నొంది నే సాగెదా. నీ నామమునే హెచ్చించెదా, నీ నామమునే హెచ్చించెదా. నా అతిశయము నీవే, నా ఆశ్రయము నీవే, నా ఆనందము నీవే, నా ఆధారము నీవే. యేసు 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 యేసు. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం. ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతి క్షణం నిరంతరం నీ నామమునే గానము చేసెదను. ప్రతి క్షణం నీ సన్నిధిని అనుభవించెదను. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం. ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతి క్షణం. ప్రతిదినము నీ ముఖ కాంతితో నా హృదయ దీపము వెలిగించెదా. ప్రతిదినము నీ ముఖ కాంతితో నా హృదయ దీపము వెలిగించెదా. నీ వాక్యానుసారము జీవించెదా, నీ వాక్యానుసారము జీవించెదా. నీ నామ కీర్తిని వివరించెదా, నీ నామ కీర్తిని వివరించెదా. నా దుర్గము నీవే, నా ధ్వజము నీవే, నా ధైర్యము నీవే, నా దర్శనము నీవే. యేసు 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 యేసు, కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం. ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. నిరంతరం నీ నామమునే గానము చేసెదను. ప్రతి క్షణం నీ సన్నిధిని అనుభవించెదను. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం. నిన్నే నమ్ముకున్నాను, నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించితిని. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించితిని. నీ వాగ్దానములను చేతపట్టి, నీ వాగ్దానములను చేతపట్టి, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.